జగన్మోహన్ రెడ్డి గారు అందరి గురించి మాట్లాడుతూ విమర్శిస్తూ ఉంటారు, వాళ్ళు వీళ్ళు చేతులు కలిపేశారని చెప్పని. 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏ మతగత పార్టీతో చేతులు కలపాలని చెప్పని ఓ పిలుపునిచ్చారు. మరి వాళ్ళు చేసేది ఏంటని చెప్పని మీ అందరూ సభాముఖంగా అడుగుతూ ఉన్నాను. ఓ పక్కన బీజేపీ వాళ్ళతో చేతులు కలిపి, మరో పక్కన టీఆర్ఎస్ వాళ్ళతో చేతులు కలిపి ఇక్కడ మన రాష్ట్రాన్ని వచ్చి ఏం చేద్దామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ సభాముఖంగా అడుగుతూ ఉన్నాను. నిజంగా ఒక నిమిషం ఆలోచిస్తుంటే పొరపాటున ప్రమాదవశాత్తు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వస్తే అతను వ్యతిరేకిస్తే ఈ రాష్ట్రం నుంచి పక్కకి వెళ్ళిపోయని చెప్పి అంటారు. ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రం వెళ్ళాలని చెప్పి అంటే వీళ్ళ మనుషులే ఉంటారు. ఈ రెండు రాష్ట్రాలు వదిలేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది సామాన్య ప్రజలందరికీ. అందుకే ప్రజలందరినీ మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను, ఇలాంటి అహంకార మనిషికి సరైన బుద్ధి చెప్పాలని చెప్పి మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మనతో పాటు కలిసికట్టుగా ఉండే మన వెంకటేష్ గారికి ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి, గెలిపించుకుంటారని చెప్పని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటూ, అలాగే రంగయ్య గారి అభిమానులందరూ కూడా మిమ్మల్ని అందరినీ కలిసికట్టుగా వెంకటేష్ గారికి మద్దతు ఇవ్వమని చెప్పని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
నా రిక్వెస్ట్ ఏంటంటే, మా నియోజకవర్గ యువత చాలా మంది తరలివచ్చారు. వారికి 10 మంది 10 మంది చొప్పున కొంచెం ఒక పావుగంట అరగంట సేపు ఫోటో సెషన్ కావాలని కోరడం జరిగింది. మరి వారు కూడా దానికి అనుమతించారు కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్న వేదిక మీద వాళ్ళు ఒక ఫోటో దిగారు కాబట్టి మీరు దిగితే ఒక్కొక్క గ్రామం తీసుకుని ఆ గ్రామం నుంచి వచ్చిన యువత ముందుకు వచ్చి ఫోటో తీసుకోవాలని కోరుతున్నాను.